ఏం చేస్తున్నారు? వంటలు అవనియా? ఏం కర్రీ చేసుకున్నారు? లైవ్లో ఉంటే ఎవరైనా లైవ్కి రండి, డబల్ టచ్ చేయండి, ఓ లైక్ ఇవ్వండి. డబల్ టచ్ చేయండి, లైవ్లోకి రండి, డబల్ టచ్ చేయండి, ఓ లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి మా ఛానల్ని. షాప్లో హాయ్ అండి, హాయ్, thank you అండి, thank you లైవ్లోకి వచ్చినందుకు. ప్లీజ్ అండి, లైవ్లోకి ఉన్నారా? లైవ్లోకి రండి, డబల్ టచ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు చేసే లైక్ చాలా ఉపయోగపడుతుంది, మా ఛానల్ ఇంకా ఎదరగలుగుతుంది అనమాట. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి అందరికీ. ఏం కర్రీ వండుకున్నారు? డబల్ టచ్ చేయండి, డబల్ టచ్, లైక్ ఇవ్వండి, డబల్ టచ్ చేయండి, లైక్ ఇవ్వండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. లైవ్లో ఉంటే కనుక లైవ్లోకి రండి.